ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనపడలేదు, చెవికి వినపడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనం పరిశీలన చేసినట్లయితే దేవుడు మనల్ని హెచ్చించేవాడుగా, ఆయన మన మంచిని కోరేవాడుగా ఆయన మనకు తెలుసు. మనము ఎక్కడ ఉండాలో, ఏ ప్రాంతంలో నివసించాలో, ఎవరి మధ్య మనము ఉండాలో, ఏవి మనకు అవసరమై ఉన్నవో అన్నీ కూడా దేవునికి తెలుసు. అందుకే దేవుని చిత్తానికి మనమందరము తలవంచాలి. మనిషి తనకన్నీ తెలుసు అని అనుకుంటూ ఉంటాడు. తనను ఎవరు ఏమి మోసము చేయలేరని కొందరు ఆలోచన కలిగి ఉంటారు. కానీ ఎక్కడో ఒకచోట ఎవరి ద్వారానో మోసపోతూనే ఉంటారు. పరిస్థితుల చేత మోసపోతుంటారు. మనకు రేపటి గురించి తెలియదు, ఇతరుల మనసు అసలే తెలియదు, వారు మనల్ని గురించి చేస్తున్న ఆలోచన అంతకంటే తెలియదు. అయితే దేవునికి అన్నీ తెలుసు. మనము చూడలేని వాటిని దేవుడు చూస్తాడు. మనము వినలేని వాటిని దేవుడు వింటాడు. మనకు అర్థము కానివి ఇతరుల మనస్తత్వాన్ని దేవుడు చాలా తేటగా చూడగలడు అని లేఖన భాగాలు సెలవిస్తున్నాయి. అవును ప్రియులారా, మనకన్నీ తెలుసు, వారు మంచివారు, వీరు చెడ్డవారు అని అనుకుంటూ ఉంటాము. కానీ అదంతా కూడా నిజము కాదు. మన కన్నుల ముందు జరుగుతున్న పరిస్థితులను చూసి మోసపోతాము, కానీ అవి యథార్థమైనవి కావు. ఆయన పరిస్థితులను దాటుకొని చూడగలడు, వినగలడు. లేఖనములు సెలవిస్తున్నాయి, పగవాడు పెదవులతో మాయలు చేసి అంతరంగములో కపటము దాచుకొనును అని మనకు తెలుస్తుందా? వాడు పగవాడో మనవాడో? మాటకైతే మంచిగానే మాట్లాడుతాడు, తీయనైన మాటలు పలుకుతాడు. అక్క, అమ్మా, చెల్లి అంటాడు, బాబాయ్ అంటాడు, అన్నా, తమ్ముడు అంటాడు. అయితే ఈ మాటలు విన్న మనము అదే నిజమని అనుకుంటాము. నేనంటే ఎంత ఇష్టమో అని అనుకుంటాం, మనమంటే అభిమానము అని అందరికీ చెప్పుకుంటాము. కానీ అతను మన గురించి మాట్లాడే మాటలు ఇంకొక చోట మనల్ని గురించి తప్పుగా మాట్లాడే మాటలు మనకు తెలియదు. మన గురించి చేస్తున్న పన్నాగాలు కూడా మనకు అర్థము కావు. కానీ దేవుడు మాత్రము మన గురించి వారు ఏ చోట ఏం మాట్లాడుతున్నారో అది కూడా వినగలడు. వారు మన గురించి కలిగి ఉన్న చెడును గురించి చెడును కూడా చూడగలడు. ఈ మధ్యనే ఒక సంఘటన జరిగింది. తనను ప్రేమిస్తున్నాను అని చెప్పి ఒక యవ్వనస్తురాల్ని తీసుకుని వెళ్ళి తన యొక్క స్నేహితులందరితో పాడు చేయించి చంపివేసినటువంటి సంఘటన. ఆ యువతి ఏమనుకుంది? నేనంటే ఎంత ప్రేమో అని అనుకుంది. నా కోసము ప్రాణాలిస్తానని అంటున్నాడు కదా, నన్ను మంచిగా చూసుకుంటాడని భావించింది. అందుకే ఎక్కడికి రమ్మంటే అక్కడికి గుడ్డిగా వెళ్ళింది. ఆ యువతి తన ప్రేమను చూసింది, కానీ అతని అంతరంగంలో ఉన్న చెడును చూడలేకపోయింది కదా. యేసయ్యను పట్టించిన ఇస్కారియోతు యూదా ఒక నమ్మక ద్రోహి అని మిగతా శిష్యులకు తెలియదు. అతను వారి వలె మంచివాడు అని అనుకున్నారు. కానీ యేసయ్యకు తెలుసు అతనే ఆయనను పట్టించబోయేదని. మనుషులు చూడలేనివి దేవుడు చూస్తాడు. మనము వినలేని మాటలు దేవుడు వింటాడు. దానికి తగ్గట్టుగానే మన జీవితంలో ఆయన కొన్ని మార్పులు చేస్తూ ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనకిష్టము అనుకున్నవారు మనకి దూరమయ్యేలా చేస్తాడు. మనం అన్ని సదుపాయాలతో జీవిస్తున్న స్థలములో నుండి అనుకోకుండా మనకు నచ్చని స్థలంలోనికి దేవుడు మనల్ని తీసుకుని వెళతాడు. మనం అనుకుంటాము, మేము కష్టాల్లో ఉండిపోయాము, మేమెన్నడూ చూడని ఇబ్బందులను ఎదుర్కొంటున్నాము, దేవుడు నాకు సహాయము చేయడం లేదు అని మనకు అర్థమైన దానిని బట్టి ఆలోచిస్తాము. కానీ మన జ్ఞానము పనికిరాదు. ఆయన మన కోసము ఏవి సిద్ధపరిచాడో వాటిని బహుశా ఇప్పుడు చూడలేము. కానీ అవి మన ముందుకు వచ్చినప్పుడు, మనము చూడగలిగే సమయము వచ్చినప్పుడు వాటిని చూస్తాము, వాటిని వింటాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక చిన్న పట్టణములో రూతు అనే యవ్వనస్తురాలు జీవించేది. ఆమె పేద కుటుంబంలో పుట్టి పెరిగిన, దేవుని మీద గట్టి విశ్వాసము కలిగిన అమ్మాయి. చిన్ననాటి నుండి ఆమె కల ఒకరోజు మంచి సేవకురాలిగా దేవునికి ఉపయోగపడాలని ఆశ కలిగి ఉండేది. రూతు కష్టపడి చదువుకుంది. కానీ అనేకసార్లు తను రాసిన పరీక్షల్లో విఫలమైంది. ఉద్యోగ అవకాశాలు కూడా దొరకలేదు. ఆమె చుట్టూ ఉన్నవారు వ్యంగ్యంగా మాట్లాడడం మొదలుపెట్టారు. నీ దేవుడు నీకేమి చేశాడు? రోజు ప్రార్థనలు చేస్తావు కానీ ఫలితమేమిటి అని చాలా వ్యంగ్యంగా బాధ పెట్టే మాటలు మాట్లాడేవారు. కానీ రూతు ఒక్కసారి కూడా తన విశ్వాసాన్ని విడవలేదు. ప్రతి రాత్రి ఆమె తన మోకాళ్ల మీద కూర్చొని ప్రార్థన చేసేది. ప్రభువా, నేను నిన్ను చూడలేకపోయినా నీవు నన్ను చూస్తున్నావు తండ్రి. నీ సమయంలో నీ ఆశీర్వాదము నాకొస్తుందనే నమ్మకంతో ఉన్నాను దేవా అని ప్రార్థించేది. కొన్ని నెలల తర్వాత ఒక మిషన్ సంస్థలో బైబిల్ టీచర్గా పనిచేసే అవకాశము ఆమెకొచ్చింది. ఆ పని ద్వారా అనేక మంది చిన్న పిల్లల జీవితాలు మారిపోయాయి. ఆ సంస్థలో ఉన్న ఒక సేవకుడు, దైవభక్తుడు చివరికి రూతును వివాహము చేసుకున్నాడు. ఏళ్ల తరబడి కన్నీరు కార్చిన ఆ అమ్మాయి దేవుని సమయములో ఆనంద కన్నీళ్లను కార్చింది. ఒకరోజు రూతు తన బైబిల్ని తెరిచి చదివింది. దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు సిద్ధపరిచినవి కంటికి కనబడలేదు, చెవికి వినపడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని ఆమె నవ్వుతూ చెప్పింది. ఆ సమయంలో నిజముగా నా దేవుడు కనబడినదైన ఆశీర్వాదమును సిద్ధపరిచి నన్ను ఆశ్చర్యపరిచాడని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా చాలాసార్లు దేవుడు మౌనముగా ఉన్నట్టు అనిపించినా ఆయన ఎప్పుడూ మన కొరకు దాగి ఉన్న ఆశీర్వాదాలు సిద్ధపరుస్తూ ఉంటాడు. మన కంటికి కనిపించకపోయినా, మన చెవికి వినబడకపోయినా ఆయన మన కోసము పెద్ద ప్రణాళికలు కలిగి ఉన్నాడు. ఆయన సమయములో అన్నీ చక్కగా చేయునని ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయము 11వ వచనములో సెలవిచ్చాడు. అందుకే మనము విశ్వాసముతో ఎదురుచూసే వారమై దేవుని ప్రేమను పట్టుకుని నడుద్దాం. మనం ఊహించని మహిమను దేవుడు మన జీవితంలో వెలిగిస్తాడు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి నువ్వున్న కష్టాన్ని చూసి బాధపడకు. ఈ రాత్రి నీ వ్యాపారంలో ఉన్న నష్టాలను చూసి భయపడకు. నీ కుటుంబంలో జరుగుతున్న అలజడులను చూసి కంగారు పడకు. నీకున్న శరీర బలహీనతలను బట్టి ఏ మాత్రము దిగులు చెందకు. ఆర్థిక పరమైన సమస్యలను బట్టి చింతించకు. అన్నీ నీ మంచి కోసమే జరుగుతున్నాయి. నిన్ను హెచ్చించడం కోసమే, నిన్ను బలపరచడం కోసమే, నీకు మనుషుల స్వభావం ఏంటో తెలియడం కోసమే, నీ కోసమే, నీకు ఎవరు పగవారు అని నీవు గుర్తించడం కోసమే జరుగుతున్నాయి. వాటినిప్పుడే నువ్వు వినలేవు, కనలేవు. ఎంత ప్రయత్నించినా అర్థము చేసుకోలేవు. ఆయన్ని నీవు ప్రేమిస్తున్నావు గనక, ఆయన నిన్నంతకు మించి ప్రేమిస్తున్నాడు గనక ఆయన సిద్ధపరిచేవి తప్పకుండా అద్భుతకరమైనవిగానే ఉంటాయి, నీకు మంచి చేసేవిగానే ఉంటాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు నిరీక్షణ కలిగి విశ్వాసముతో దేవుని కార్యాల కోసము కనిపెడుతూ జీవించు. తప్పక గొప్ప కార్యాలను నీ జీవితంలో నువ్వు చూస్తావు. మంచి వార్తలు నువ్వు వింటావు. దేవుడు విన్న మాటలను మన హృదయములో ఫలభరితముగా చేయలాగన విన్న వాక్యమును బట్టి ఈ రాత్రి జీవాక్యము వినిచిన మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఆ చోటే ఆ స్థితిలోనే ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్లయితే మనమందరము కలిసి ఆయన కృప కొరకు, ఆయన కనికరము కొరకు ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, నీ సర్వాధికారమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, కృప కలిగిన దేవుడవు, జీవము కలిగిన దేవుడవు తండ్రి, ఈ రాత్రి మీరు నాతో మాతో మాట్లాడారు. అయ్యా, ఇప్పుడు మేము అనుభవిస్తున్నటువంటి పరిస్థితులన్నీ కూడా ప్రభువా అవి తారుమారు చేయబడతాయని, తప్పక మా జీవితంలో అద్భుత కార్యాలను మేము చూస్తామని, మనుషుల ఆలోచనలు ఏంటో అయ్యా మీరు సిద్ధపరిచేవి తండ్రి తప్పక మేము చూస్తామని, మేము కన్నులారా చూస్తామని, వింటామని ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహించిన మీ అమూల్యమైన మాటలను బట్టి మరొక మారు మీకు స్తోత్రాలు. అయ్యా, ఎందరైతే బిడ్డలు ఏ ఏ సమస్యలతో ఇరుకులలో ఇబ్బందులలో ఉన్నారో ప్రతి బిడ్డకు అయ్యా మీ పరిశుద్ధ నామములో విడుదల దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. చేరవలసిన గమ్యస్థానానికి క్షేమముగాను సురక్షితముగాను చేర్చమని వేడుకొంచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మా కొరకు గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను బిడ్డలకు దయచేయండి. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను జ్ఞాపకము చేసుకోనండి. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోనండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు రేపటి నూతన దినమున అయా నూతన ఉద్యోగము దయచేసి బిడ్డలందరూ వారి జీవితాల్లో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. విద్యార్థుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డకు కావలసిన మంచి ఆరోగ్యము, జ్ఞానము, జ్ఞాపక శక్తి దయచేసి కుడికి గాని ఎడమకు గాని తొలగిపోకుండా బిడ్డల చేయి పట్టుకొని మీరే మీ మార్గములో నడిపించమని వేడుకొంచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి స్థిరమైన ఉద్యోగాలను బిడ్డలకు దయచేయమని వేడుకుంటున్నాం. వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి.
దేవా, ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని, ప్రతి ఆర్థిక బంధకాన్ని ఈ రాత్రి తొలగించి బిడ్డలకు శాంతి సమాధానము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో అయ్యా మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను ఈ రాత్రి అయ్యా మీరు ఆలకించి అంగీకరించి బిడ్డల గర్భాలపై మీ పరిశుద్ధమైన హస్తాన్ని పెట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనిచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించి అయ్యా ప్రపంచంలో ఏ స్థలములో సువార్త పరిచర్య జరిగించబడుటలేదో ఆ చోటికి నీ బిడ్డలను నడిపించి వారి ద్వారా చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ సిలువ మార్గము వైపు నడిచే శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాలను గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. కావలసిన సహాయము దయచేసి బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయం దయచేయండి. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ రాత్రి నాత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను మీ పరిశుద్ధ పాదాల చింత పెడుతున్నాను. వారి విన్నపాలను మీరు ఆలకించండి, అంగీకరించండి. ఏ బిడ్డ ఈ అక్కర, ఈ అవసరత, ఏ కన్నీటి చేత అయ్యా, ఏ లేమి చేత, ఏ బాధ చేత, ఏ ఆవేదన చేత అయ్యా కన్నీరు కారుస్తూ వారి ప్రార్థన మనవులు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారు. ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి, ఈ రాత్రి వారి ప్రతి మొరను మీరు ఆలకించండి నైనా. అయ్యా, వారి జీవితంలో ఉన్న ప్రతి వేదన, దుఃఖము, ఆయాసము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీరు తొలగించి వేసి ఈ గాఢ అంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి, మిచ్చితమైతే మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమగలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.